నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కలియుగ వైకుంఠం తిరుమల చుట్టూ వివాదాలు రాజుకుంటూనే ఉంటాయి. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఆలయం పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏపీలో రమణ దీక్షితుల కంటే వివాదాస్పద పూజారి వేరొకరు లేరంటే అతిశయోక్తి లేదు. గత TDP ప్రభుత్వంలో పింక్ డైమండ్ పోర్టులో తవ్వకాలు ఆరోపణలతో ఆయన హల్చల్ చేశారు. దీంతో తిరుమల శ్రీవారి ఆలయ ప్రధానార్చకుల పదవిని పోగొట్టుకున్నారు. నాటి నుంచి ఆయన వైసీపీకి మద్దతుగా ఉన్నారు. అయితే TTD ఈవోపై తాజాగా Ramana Dikshitulu చేశారంటున్న కామెంట్లు వివాదానికి ఆజ్యం పోశాయి. తిరుమల శ్రీవారి ఆలయం TTD అధికారులపై అసత్య ప్రచారాలు చేస్తూ భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్న రమణ దీక్షితుల తీరుపై భక్తులు మండిపడుతున్నారు. ఈవో ధర్మారెడ్డి అధికారులపై రమణ దీక్షితుల వ్యాఖ్యలను శ్రీవారి ఆలయ ప్రధానార్చకులు వేణుగోపాల దీక్షితులు, కృష్ణ శేషాచల దీక్షితులు ఖండించారు. హిందువైన ధర్మారెడ్డిని Ramana Dikshitulu అన్యమతస్థుడిగా చిత్రీకరించడం బాధాకరమని వేణుగోపాల దీక్షితులు వ్యాఖ్యలు చేశారు. గతంలో తిరుమల కొండపైన వీఐపీల ట్రీట్మెంట్ విషయంలో రమణ దీక్షితులపైన అనేక ఆరోపణలు వచ్చాయి. శ్రీవారి ఆలయంలోకి స్తంభాలు తీసుకువచ్చారని, తవ్వకాలు జరిగాయంటున్న రమణ దీక్షితుల వ్యాఖ్యల్లో వాస్తవం లేదంటున్నారు అర్చకులు. TTD సొమ్ము తింటూ TTDపై బురద జల్లుతూ తన స్వలాభాలను నెరవేర్చుకుంటున్న రమణ దీక్షితులను వెంటనే విధుల నుంచి తొలగించి బహిష్కరించాలని TTD ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. శ్రీవారికి జరుగుతున్న కైంకర్యాల విషయంలో పొరపాట్లు జరుగుతున్నాయని రమణ దీక్షితులు ఆరోపించటం తగదన్నారు. అసలు స్వామివారికి అందించే నైవేద్యాలను రమణ దీక్షితులు ఇంటికి తీసుకువెళ్లేవారని, స్వామివారి సేవలు సరిగా సాగేవి కాదన్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతినేలా Ramana Dikshitulu వ్యవహరించారని విమర్శలు వచ్చాయి. బెంగళూరు, హైదరాబాద్, తమిళనాడు రాష్ట్రాల్లో విలాసవంతమైన విల్లాల్లో ఉంటూ TTD కల్పించిన పరపతిని వినియోగిస్తూ TTDపై విమర్శలు చేయడం దారుణమన్నారు. Ramana Dikshitulu పంపే సిఫార్సు లేఖలపైన విజిలెన్స్ విభాగం పూర్తి దర్యాప్తు చేసి ఆయనపై చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు విజ్ఞప్తి చేశారు. TTD కల్పించిన అధికార నివాసాన్ని వెంటనే స్వాధీనం చేసుకోవాలంటున్నారు. రమణ దీక్షితులను సీఎం గౌరవ ప్రధాన అర్చకుడిగా నియమించిన నాలుగేళ్లుగా గుడికే రాకుండా ప్రతి నెల ఎనభై వేలు జీతం తీసుకుంటున్నారు. ఆయన కుమారుడు కూడా ఆలయానికి రాలేదు. లుంగీలు టీషర్టు ధరించిన ఈవో ధర్మారెడ్డి క్రిస్టియన్ అని చెప్పిన Ramana Dikshitulu తాను మాట్లాడిన వీడియోలో కూడా టీషర్ట్ ధరించారని ఆలయ ప్రధాన అర్చకులు విమర్శించారు. అయితే శ్రీవారి ఆలయం TTD అధికారులపై తాను వ్యాఖ్యలు చేసినట్లు సామాజిక మాధ్యమంలో ఓ వీడియో వైరల్ అయిందని, అందులో గొంతు తనది కాదని ఎక్స్ వేదికగా Ramana Dikshitulu తెలిపారు. తనను అగౌరవపరిచేందుకు కొంతమంది ఇలాంటివి చేస్తున్నారని, TTD అధికారులతో తన సంబంధాలను చెడగొట్టేందుకే యత్నిస్తున్నారని చెప్పారు. ఈ అంశాలతో TTD ఈవోకు Ramana Dikshitulu ఓ లేఖ రాశారు. కాగా ఆలయ జీయంగార్లు, పోర్టు కార్మికులు రమణ దీక్షితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. తిరుమలలో కొన్నేళ్లుగా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని, అన్ని మతం విస్తృతంగా వ్యాపించిందని, నిధుల కోసం తవ్వకాలు జరుగుతాయి అంటూ Ramana Dikshitulu మాట్లాడినట్టుగా ఉన్న వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. E O Dharmareddy Christian, C M Jaganmohan Reddy Christian అని, TTD లో చాలామంది క్రిస్టియన్ ఉండటమే పెద్ద సమస్య అని అన్నారని వీడియోలో ఉంది. ఈవో కుమారుడు చనిపోతే దహనం చేయలేదని, ఖననం చేశారని అన్నారు. మరోవైపు తిరుమల గౌరవ ప్రధానార్చకులు రమణ దీక్షితులపైన తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సామాజిక మాధ్యమంలో వీడియోపై TTD IT విభాగం జీఎం సందీప్ రెడ్డి ఫిర్యాదు చేశారు. భక్తుల మనోభావాలు, TTD ప్రతిష్ట దెబ్బతీసేలా వ్యాఖ్యలు ఉన్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే చాలా కాలం తర్వాత తిరుమల ఆలయానికి వచ్చిన Ramana Dikshitulu తాజా వివాదంపైన స్పందించారు. ఆయన ఆలయం ముందు మీడియాతో మాట్లాడిన Ramana Dikshitulu వైరల్ అవుతున్న వీడియోతో తనకు సంబంధం లేదన్నారు. ఇది ఇవాల్టి మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ ఈ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.